హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కెకెవి నాయుడు అందజేసినటువంటి స్మరణ అంశంగా గిడుగు సీతాపతి 140వ జయంతి స్మరణ ఈ అంశాన్ని ఇప్పుడు మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. గిడుగు సీతాపతి 140వ జయంతి స్మరణ ఇక వినండి. జనవరి 28 ప్రసిద్ధ భాషా పరిశోధకుడు, విజ్ఞాన సర్వస్వ నిర్మాత, పలు గేయాలను పిల్లల కోసం రాసిన సాహిత్యవేత్త, నటుడు, రాజకీయవేత్త, మన తెలుగువాడు శ్రీ గిడుగు వెంకట సీతాపతి గారి జయంతి. గిడుగు సీతాపతి జనవరి 28, 1885 అనగా 140 సంవత్సరాల క్రితం జన్మించినటువంటి వారు విశాఖపట్నం జిల్లా భీమునిపట్నంలో జన్మించారు. తెలుగు వ్యవహారిక భాషోద్యమ సారథి అయిన గిడుగు వెంకటరామమూర్తి కుమారులు వారు. మద్రాసు క్రైస్తవ కళాశాలలో చరిత్రలో పట్టభద్రులై కొంతకాలం పర్లాకిమిడిలో చరిత్రోపన్యాసకులుగా పనిచేశారు. వ్యవహారిక భాషోద్యమంలోనూ సవర భాషోద్ధరణలోనూ తండ్రికి కుడిభుజంగా నిలిచి విశేషానుభవం గడించారు. రైతు బిడ్డ, స్వర్గసీమ, పల్నాటి యుద్ధం, భక్తిమాల అటువంటి కొన్ని చలనచిత్రాల్లోనూ కొన్ని నాటకాల్లోనూ నటించారు. 1945లో మాగంటి బాపినీడు సంపాదకత్వంలో వెలువడిన ఆంధ్ర సర్వస్వము అనే దానికి వ్యాసాలు రచించి విశేషంగా తోడ్పడ్డారు. 1949లో తెలుగు భాషా సమితి ఏర్పడినప్పుడు తెలుగు విజ్ఞాన సర్వస్వపు ప్రధాన సంగ్రహకులుగా నియమితులయ్యారు. చరిత్ర, రాజనీతి సంపుటం దానికి సంపాదక వర్గంలో ప్రముఖ పాత్ర వహించారు. సూర్యరాయాంధ్ర నిఘంటువుకు చివరి దశలో వీరు గౌరవ సంపాదకులుగా పనిచేశారు. కేంద్ర సాహిత్య అకాడమీ సంకలితం చేసిన భారతీయ గ్రంథసూచిలో తెలుగు విభాగానికి వీరు సంపాదకత్వం వహించారు.
వీరు రచించిన తెలుగు కావ్యాలలో ముఖ్యమైనవి భారతీ శతకం, సరస్వతీ విలాసం, కొద్ది మొర్ర. వీరు రాసిన బాలానందం అటువంటి బాల సాహిత్య రచనలు విశేష ప్రజాదరణ పొందాయి. కేంద్ర సాహిత్య అకాడమీ వారి అభ్యర్థనపై తెలుగు సాహిత్య చరిత్రను ఇంగ్లీష్లోకి అనువదించారు. వీరు రచించిన తెలుగులో ఛందోరీతులు అనే గ్రంథానికి ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. ఇతని బాల సాహిత్యంలో ప్రాచుర్యం పొందింది చిలకమ్మ పెళ్ళి. వీరి కుటుంబం ఆంధ్రాభిమానానికి ప్రసిద్ధికెక్కింది. పర్లాకిమిడి తాలూకాను ఒడిశా రాష్ట్రంలో చేర్చడానికి జరిగిన ప్రయత్నం వీరు, వీరి తండ్రి రామ్మూర్తి తీవ్రంగా ప్రతిఘటించారు. తెలుగు వారి పక్షాన వాదించడానికి 1933లో వీరు లండన్ వెళ్ళి శామ్యూల్ హోర్ అనేటువంటి మొదలైన వారి ఎదుట యుక్తిగా వాదించారు. అయినా 1936లో పర్లాకిమిడి తాలూకా ఒడిశా రాష్ట్రంలో భాగంగా ఏర్పడింది. తండ్రి అనంతరం రాజమండ్రి చేరిన సీతాపతి రాజకీయాల్లో పాల్గొని జిల్లా బోర్డు, మున్సిపల్ కౌన్సిలర్, సెనెట్ మొదలగు సంస్థల్లో సభ్యులుగాను అధ్యక్షులుగాను పనిచేశారు. వీరికి ఆంధ్ర విశ్వకళా పరిషత్ కళా ప్రపూర్ణ ఇచ్చి గౌరవించింది. వీరి ఇంగ్లీష్ రచనల్లోని విశిష్టతను గుర్తించి వాషింగ్టన్లోని అంతర్జాతీయ అకాడమీ వీరికి డీలిట్ గౌరవం ఇచ్చింది. వీరు ఏప్రిల్ 19, 1969లో హైదరాబాదులో పరమపదించారు. ఈ అంశం కెకెవి నాయుడు గిడుగు సీతాపతి 140వ జయంతి స్మరణగా అందచేయగా మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.